ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట, ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట. నేను ఎవరో కాళ్ళు పట్టుకుంటే ముఖ్యమంత్రి అయ్యానట. ముఖ్యమంత్రి అయ్యే అర్హత రామచంద్రారెడ్డికి ఉందా? ప్రజలను మంత్రిగానే ఇంత హింసిస్తుంటే ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒక నేను చెప్పకూడదు అనుకున్నాను, ఆయన్ను చెప్పకూడదు అనుకున్నాను. నేను పద్మావతి గెస్ట్ హౌస్ లో రాత్రి పదకొండు గంటలకు డిసిసి ఎలక్షన్లు వచ్చినప్పుడు యాభై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొనుంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే peddireddy ramachandra reddy వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను డిసిసి ప్రెసిడెంట్ కావాలని అడిగాడు. నేను చెప్పాను, ఇంకా కథ చాలా ఉంది, ఇంకా కథ చాలా ఉంది. నేను చెప్పాను ఆయనకి, మీరు పెద్దవారు, నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు, ఇది మంచిది కాదన్నా, మీరు లేయి, ఇది మంచిది కాదు అని. నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా అంటే నాకు సపోర్ట్ చేయి, నేను ముఖ్య నేను డిసిసి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గం వల్ల ముందర అడిగాడు. ఇది రాత్రి పదకొండు గంటలకు జరిగింది. పొద్దున్నే ఉదయాన్నే మళ్ళా ఆరు గంటలకు వచ్చాడు. నువ్వేమన్నా తాగేసి కాళ్ళు పట్టుకున్నా అనుకుంటావేమో అని పొద్దున్నే వచ్చి మళ్ళా కాళ్ళు పట్టుకున్నాడు. ఇదే నేను కాణిపాకంలోనో తరిగండలోనో ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు వస్తావా ఛాలెంజ్ కి? నువ్వు వస్తావా? నాకు నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు. నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని గౌరవంగా బతికేవాడిని. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మా ఆత్మాభిమానం, గౌరవాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టము.